యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం, నేను వారిని యెహోవా యందు బలశాలురుగా చేయుదును, బలశాలురుగా చేయుదును. దేవుని సన్నిధిలో మీరు యెహోవా యందు బలము కలిగి బలమైన యోధులుగా ఉండబోతున్నారు. కష్టాలు బాధలు ఎన్ని వచ్చినా బలముగా ఉన్నవాడు పడిపోడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఎన్ని పోయినా మళ్ళీ అన్నిటిలోనే మనం నిలబడగలుగుతాం. కానీ ఆత్మధైర్యం కోల్పోతే మాత్రం కుప్ప కూలిపోతాం. దేవుడు నీకు ఆత్మధైర్యాన్ని ఇస్తున్నాడు, ఎందుకంటే నీకు బలమైన విశ్వాసాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే నీవు నమ్మిన దైవము యేసు నామము గొప్పది. ఆయన నామాన్ని ఎవరు అంగీకరించినా, ఎవరు ఆయన నామస్మరణ చేసినా వారికి వెంటనే సహాయం కలిగేస్తుంది. అందుకే ఈయనకి కరుణామయుడు అని పేరు అంతే. ఈయనకి వేరే పేరు ఏం లేదు, ఇంకా కరుణామయుడు అంతే. బాబు అంటే పట్టుకెళ్ళిపో అంటాడు అంతే. అది దైవ లక్షణం. అది నువ్వు ఫలానా తప్పు చేసావు, నిన్ను ఇలా చేస్తాను అలా చేస్తాను అంటే సరే ఏడోకు పట్టుకెళ్ళి, ముందు నువ్వు సెటిల్ అయిపో. పేతురు అన్నాడు, కంగారు పడకు పేతురు, ఆ చేపలు వచ్చిన తర్వాత ముందు నువ్వు సెటిల్ అయిపో, ముందు నువ్వు స్థిరపడి అనేక విధంగా స్థిరపరిచే. ఆ వ్యభిచరించిన స్త్రీని రాళ్ళతో కట్టమనుందని చెప్పి ఒక అమ్మాయిని రాళ్ళొచ్చి కొట్టుకుంటూ తరుగుతూ వస్తే, నువ్వు వ్యభిచారం చేసావా, నువ్వు అది చేసావా, ఆ ఫ్రెండ్ ఎవరు, నీకు ఎలా పరిచయం, ఇవన్నీ అడగలేదు ఆయన. వారికి చెప్పాడు, పండు అవతల పొమ్మనంటే వాళ్ళు పోయారు. ఈమెను అంటాడు, సరే ఇక పాపం చేయకట్టాడు. ఎంత మంచి దేవుడు మన దేవుడు. ఇంత ప్రేమమయుడు మనకు దొరికాడంటే అసలు మనం ఎంత గొప్ప భాగ్యవంతులం. ఏదో ఉండవసరం లేదు, ఆయన మనకు దేవుడిగా ఉన్నందుకు, మనం ఆయన భక్తులుగా ఉన్నందుకు ఇదే భూలోకంలో గొప్ప భాగ్యం.